టాలీవుడ్ లో కథల ఎంపిక నుంచి స్క్రిప్ట్ తయారీ వరకు, షూటింగ్ నుంచి ప్రమోషన్స్ వరకు సినిమా మొత్తం మీద పూర్తి పట్టు సాధించే హీరోలు పెరుగుతున్నారని చర్చ అయితే జరుగుతూ ఉంది. ఆ కోవలో ముందుగా గుర్తొచ్చే పేర్లు అడవి శేష్, నవీన్ పోలిశెట్టి, సిద్ధు జొన్నలగడ్డ. వారు నటించిన పలు సినిమాలు ఇప్పటికే హిట్స్ గా నిలవగా వాటిని మొత్తం హీరోలు ముందుండి నడిపించినట్లుగా కనిపిస్తోంది. కథ, స్క్రీన్ ప్లే, పాత్రల డిజైన్, డైలాగ్స్ సహా అన్నిటిలోనూ హీరోల ప్రభావం ఎక్కువగా కనిపిస్తుందన్నమాట ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అంతేకాదు, అడవి శేష్, నవీన్ పోలిశెట్టి, సిద్ధు జొన్నలగడ్డ కథల ఎంపిక విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఉన్నారు. తమకు నచ్చిన కథలను మాత్రమే ఎంపిక చేసుకుంటూ ఉంటున్నారు. కేవలం హీరోగా నటించడం మాత్రమే కాదు, స్క్రిప్ట్ తయారీలోనూ దగ్గరుండి పనిచేస్తారు. రచయితలతో కలిసి కూర్చుని సన్నివేశాలు మార్చడం, డైలాగ్స్ మెరుగుపరచడం, కథకు కొత్త టచ్ ఇవ్వడం, ఇలా ఫైనల్ స్క్రిప్ట్ వరకు తమ వంతు పాత్ర పోషిస్తారని వినికిడి. అంతేకాదు, మేకింగ్ సమయంలో కూడా అడుగు అడుగున పర్యవేక్షణ చేస్తారని టాక్. సీన్ ఎలా రావాలి, ఎడిట్ ఎలా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా వినిపించాలి అన్న విషయాల్లో కూడా సూచనలు ఇస్తుంటారట. అందుకే వీళ్ళ సినిమాలు హీరో సెంట్రిక్ గా కనిపిస్తాయని పరిశ్రమ వర్గాలంటూ ఉన్నాయి. ఆ ముగ్గురు హీరోల మధ్య ప్రధాన తేడా నిర్మాతలతో వ్యవహరించే విధానంలోనే కనిపిస్తోందని తెలుస్తోంది. అడవి శేష్ నిర్మాతలకు చాలా ఫ్రెండ్లీగా ఉంటారని టాలీవుడ్ లో పేరు. బడ్జెట్ కంట్రోల్, ఖర్చుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అవసరమైతే మార్పులకు ఓపెన్ గా ఉంటారట. సిద్ధు జొన్నలగడ్డ నిర్మాణ వ్యవహారాల్లో పెద్దగా జోక్యం చేసుకోరని తెలుస్తోంది. బడ్జెట్, ఖర్చులు అన్నీ నిర్మాతలకే వదిలేస్తారట. కానీ సినిమా క్వాలిటీ విషయంలో మాత్రం రాజీ పడరట. నవీన్ పోలిశెట్టి వ్యవహారం మాత్రం కాస్త భిన్నం. నిర్మాణ వ్యయం ఎంతైనా సరే కథ, స్క్రిప్ట్, మేకింగ్ విషయంలో తాను అనుకున్నదే జరగాలన్న దృఢమైన నిర్ణయంతో ఉంటారని ఇండస్ట్రీ వర్గాల్లో టాక్. ఇక ప్రమోషన్స్ విషయంలో అడవి శేష్, నవీన్ పోలిశెట్టి మరో అడుగు ముందుకేస్తారు. సినిమా షూటింగ్ తో ఆగిపోకుండా ప్రమోషన్స్ పై పూర్తి దృష్టి పెడతారు. ట్రైలర్ రిలీజ్, ఇంటర్వ్యూలు, సోషల్ మీడియా ప్రమోషన్స్ అన్నిటికీ కూడా ముందే ప్లాన్ తయారు చేసుకుంటారు. సిద్ధు మాత్రం కొంచెం భిన్నంగా ఉండి ప్రమోషన్స్ బాధ్యతను ఎక్కువగా టీంకే వదిలేస్తారు. క్వాలిటీ చెక్ వరకు మాత్రమే పరిమితమవుతారు. ఏదేమైనా కూడా టాలీవుడ్ ఇండస్ట్రీలో నవీన్ పోలిశెట్టి, సిద్ధు జొన్నలగడ్డ, అడవి శేష్ లెక్కే వేరు అని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు.